Welcome back to my channel. Tomato తోటకైతే fertiliser spray చేస్తున్నాం ఈరోజు. చూడండి మేము ఏ విధంగా స్ప్రే చేస్తున్నాము. సో ఇది వచ్చేసి ఒక ముప్పై గుంటల తోట. ముప్పై గుంటల తోటకు వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మేమైతే కలుపుకుంటాము.
అక్కడ చూడండి, ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తున్నారు, మందు అనేది పిచికారి చేస్తున్నారు రైతు. మీరు కనుక ఫార్మర్స్ అనేది వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే సపోర్ట్ చేయండి. దయచేసి ఈ వీడియో ఎండ్ వరకు అనేది వాచ్ చేయండి. ఇప్పుడు రైతు అనేది మనం తెలుసుకుందాము ఏ విధంగా మెలకువలు అనేది ఉన్నాయో. చూడండి, అక్కడ మందు అనేది పిచికారి చేసుకుంటూ వస్తున్నాడు. మీరు అనేది ఏదైనా జాబ్ చేస్తుంటారు కదా, అలాంటి జాబ్లో అనేది ఇంటర్ ఇలాంటి ఎంటర్టైన్మెంట్ అనేది ఉండదు. మేము వచ్చేసి farming పరంగా కూడా ఎంజాయ్మెంట్గా అనేది చేసుకుంటున్నాము. చూడండి, ఈ రైతు పేరు వచ్చేసి శ్రీకాంత్. ఈ విలేజ్ వచ్చేసి మనకు అన్నమయ్య జిల్లా garnimitta ప్రాంతం అన్నమాట. వాటికి వచ్చేసి ఏ మందు అనేది పిచికారి చేస్తున్నారు మనం రైతుని అడిగి తెలుసుకుందాం. ఏ మందు పిచికారి చేస్తున్నారు మీరు?
సో ఇదైతే సమ్మర్ కాబట్టి చెట్టు గ్రోతింగ్ రావడానికి ఎక్సోడస్ అనేది మనము స్ప్రే చేస్తున్నాము. అదేవిధంగా చెట్టుకి అయితే దోమ ఎక్కువ పడింది,
ఎక్సోడస్ అనేది మనకు పెరుగు మందా లేదా మనకు ఏదైనా స్ప్రే లెక్కన లేక పెరుగు మందు మనం డ్రిప్పులు ఇస్తారా లేదంటే స్ప్రే చేస్తారా?
ఆ పెరుగు మంది అండి అది. దాన్ని వచ్చేసి మనం ఒక టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో అయితే కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఒక ఇరవై గుంటలకి అయితే.
ఒక టూ టూ హండ్రెడ్ అంటే మనకు వచ్చేసి మామూలుగా రైతులు అనేది క్యాన్కి అనేది కొడుతున్నారు కదా, ఆ క్యాన్కి అనేది ఏ విధంగా ఎంత మనం ఎంత మోతాదులు అనేది తీసుకోవాలి?
సో ఒక లీటర్ అయితే టూ హండ్రెడ్ లీటర్స్కి అయితే సరిపోతుంది. ఒక టూ ఒక లీటర్ ఎక్సోడస్ తెచ్చుకునేసి.
ఇప్పుడు రైతులకు అనేది కొంతవరకు చాలామందికి మనం ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉండరు కదా, చదువుకున్న వాళ్ళు, వాళ్ళకనేది క్యాన్కి అనేది ఎంత వరకు పెట్టుకోవచ్చు?
సో చూడండి క్లియర్గా చెప్తాను. ఒక టూ హండ్రెడ్ లీటర్స్లో ఒక లీటర్ ఎక్సోడస్ కలుపుకుంటే రెండు వందల లీటర్లకి ఒక లీటర్ ఎక్సోడస్ కలుపుకోవాలి.
రెండు వందల లీటర్కి కలుపుకోవాలి
అది వచ్చేసి మనకు ఒక ఇరవై గుంటల వరకు స్ప్రే చేసుకోవచ్చు.
ఇరవై గుంటలకు. అది క్యాన్ కూడా మనకు హాఫ్ క్యాన్కా లేదంటే ఫుల్ క్యానా?
ఫుల్ can, half can అయితే వంద లీటర్లు వస్తాయి. ఒక క్యాన్ అయితే రెండు రెండు వందల లీటర్లు అయితే వస్తుంది.
రెండు వందల లీటర్లు అయితే మనకు ఒక క్యాన్కి,
ఒక ఇరవై గుంటలకి అయితే స్ప్రే చేసుకోవచ్చు ఒక క్యాన్ నిండుకు
ఒక క్యాన్ నిండుకు. చూడండి, ఈ రైతు చెప్తున్నాడు మనకు ఒక క్యాన్ వచ్చేసి మనకు ఎన్ని ఎన్ని గుంటలు, ఒక క్యాన్ వచ్చేసి ఇరవై గుంటలకు అనేది తీసుకోవచ్చు.
ఇరవై గుంటలకి
మనకు ఎంఎల్ వచ్చేసి రెండు వందల ఎంఎల్ అనమాట, టూ హండ్రెడ్ ఎం రెండు వందల లీటర్లు అంట, టూ హండ్రెడ్ లీటర్స్.
రెండు వందల లీటర్లు.
రెండు వందల లీటర్లు వచ్చేసి మనకు వాటర్లో అనేది కలుపుకునేసి మనము ఎక్సోడస్ అనే అనే మెడిసిన్ మనము మందుని అనేది దీనికి అనేది పిచికారి చేసుకోవచ్చు.
సో అదే విధంగా అయితే ఈ ఈ తోటకైతే మాకైతే దోమ ఎక్కువ పడింది.
దోమ ఎక్కువ పడింది
సో దోమను నివారించడానికైతే మనం అయితే ఒమైట్ వాడచ్చు. సో ఒమైట్ అయితే మనకు అద్భుతమైన ఫలితాలు అందిస్తుంది. సో ఒమైట్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే సరిపోతుంది టూ హండ్రెడ్ లీటర్స్కి.
ఒమైటో.
యా, అది కొంచెం పవర్ఫుల్ ఎక్కువ.
ఫైవ్ హండ్రెడ్
సో అందుకనేసి డోస్ మనం తగ్గించి వేసుకోవాలి.
రెండు వందల లీటర్లకు కూడా five hundred five hundred M L.
five hundred M L చాలు, ఎక్కువ పవర్ఫుల్ అది. సో మనం ఎక్కువ పవర్ఫుల్ మందు కొట్టుకోవడం వల్ల కూడా తోటలు అనేవి దెబ్బతింటాయి. సో అందుకనేసి మనకు లిమిట్ అనేది పెట్టుకొని కొట్టుకోవాలి మందులు కూడా.
మనకు వచ్చేసి ఎక్కువ గ్రోతింగ్ ఉన్నటువంటి తోటకు అనేది వీళ్ళు అంత ఎక్కువగా దోమ అనేది లేకపోవడం వల్ల మనకు అలాంటి సమయంలో మనం ఏమంది అనేది ఇచ్చుకో తీసుకోవచ్చు తోటకి
గ్రోతింగ్ బాగుండి మనకి దోమ అట్లా ఏమి లేదంటే ఫ్యాంటాక్ కొట్టుకోవచ్చు.
ఎక్కువ ఫ్యాంటాకు.
ఫ్యాంటాక్ అయితే మనకు పవర్ఫుల్ ఏం లేదు, ఉన్న చెట్టు ఇంకా బాగా పచ్చగా చేసి పంట అనేది మంచిగా అందిస్తుంది.
సో చూడండి, రైతు అనేది చెప్తున్నారు, మన ఆ విధంగా అనేది తీసుకున్నట్లయితే మనకు బెస్ట్గా అనేది వస్తుందంట. చూడండి, రైతు కూడా మనకు farming అనేది ఏ విధంగా అనేది చేస్తున్నారు చూడండి. కాపు అనేది కూడా ఏ విధంగా ఉన్నదో మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి గ్రోతింగ్ అనేది ఎక్కువగా లేదు, ఎండలకాలము కాబట్టి ఇప్పుడు సమ్మర్ సీజన్ కావడంతో మనకు గ్రోతింగ్ అనేది అంతగా లేదు. చూడొచ్చు క్లారిటీ మీరు. హైట్ అనేది లేదు, మనకు తక్కువ హైట్లో అనేది మనకు కాపు అనేది కాయటం జరిగింది. ఈ ప్లేస్ వచ్చేసి మనకు అన్నమయ్య జిల్లా garnimitta ప్రాంతం అన్నమాట. చూడొచ్చు మీరు, మొత్తం కూడా మనకు ఇది థర్టీ సెంట్స్ అనేది ఉన్నది.
సో ఈ ఫెర్టిలైజర్ స్ప్రే చేసుకోవడం కూడా ఫెర్టిలైజర్ స్ప్రే చేసుకోవడం వల్ల బాగా ఎండపూట అయితే స్ప్రే చేసుకోకూడదు. కొంచెం మార్నింగ్ పూట కానీ ఈవినింగ్ పూట కానీ స్ప్రే చేసుకోవడం వల్ల తోటకు అనేది మంచి ఫలితం అందుతుంది. ఎండ కొట్టామనుకో చెట్టు ఎక్కువ దెబ్బ తీయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే హీట్ పైన అనేది మనం ఇంకా పవర్ఫుల్ మందులు అనేది స్ప్రే చేస్తుంటాము. సో దానివల్ల అయితే మనకి పంట నాశనం అవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. రైతులందరూ జాగ్రత్త, పంట అనేది మనకి జాగ్రత్త కాపాడుకోవాలనుకుంటే ఎండపూట అయితే మందులు అయితే స్ప్రే చేయకండి. మార్నింగ్ పూట కానీ ఈవినింగ్ పూట కానీ బాగా కూల్గా ఉన్నప్పుడు కొట్టుకోండి మందు అయితే.
ఈ రైతు అయితే చెప్తున్నాడు మనకు, ఇది వచ్చేసి మందులు అనేది ఇచ్చేది మనకు ఎండ ఎక్కువగా సమ్మర్లో సమ్మర్లో ఎప్పుడైనా కానీ మనం ఎండ ఎక్కువగా ఉన్న ప్రాంతంలో అనేది ఈ టైంలో అనేది లెవెన్ నుంచి మనకు టూ టైం రెండు గంటల టైమింగ్లో అనేది మనము ముందు అనేది పిచికారి చేయొద్దని చెప్పేసి రైతు చెప్తున్నాడు. టైమింగ్ వచ్చేసి మనము మార్నింగ్ వచ్చేసి నైన్ నుంచి లెవెన్ లోపల అనేది కొట్టమని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి రెండు నుంచి రెండు పైన మనకు ఆరు లోపల అనేది మనకు మందు పిచికారం చేసుకోమని చెప్తున్నాడు రైతు. చూడండి, ఈ వైర్ కూడా మనకు అనేది వీళ్ళు మొత్తం తీసుకున్నారు. ఈ వైర్ అనేది మీకు మీరు ఓన్గా తీసుకున్నారా లేదంటే రెంట్కి ఏమన్నా తీసుకొచ్చారా?
ఓన్గానే తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి ఒక hundred metres.
Hundred metres
Hundred metres తెచ్చుకుంటే మనకైతే ఇక ముప్పై గుంటలకు పైగానే వస్తుంది. ముప్పై గుంటలకైతే బాగా మనకైతే ఫుల్గా సరిపోతుంది హండ్రెడ్ మీటర్స్.
ముప్పై గంటల పైన వస్తుంది.
మనకి ఇంకా ఎకరా అట్లా ఏమైనా కావాలంటే ఒక ఫిఫ్టీ మీటర్స్ ఎక్స్ట్రా తెచ్చుకోవాల్సి ఉంటుంది పైకి అయితే.
ఓకే, అక్కడ వచ్చేసి మనకు స్ప్రే చేసే మిషన్ అనేది ఉంది. ఆ మిషన్ మీరు ఓన్గానా లేదంటే మరి ఏమన్నా రెంట్కి ఏమన్నా తెచ్చారా?
లేదండి, మనం రెండుకైతే మనకు ఒక డ్రమ్ముకే ఒక క్యాన్కే వచ్చేసి త్రీ హండ్రెడ్ అట్లా మనం పే చేయాల్సి ఉంటుంది.
రెండుకైతే మీకు ఒక క్యాన్కి అనేది three hundred pay చేయాల్సి, వేరే ఎవరైనా వచ్చి కొట్టిస్తే
three hundred pay చేయాల్సి ఉంటుంది ఎవరైనా వచ్చి కొట్టిస్తే. సో అలా కాకుండా మనకే ఓన్గా తెచ్చుకునేస్తే ఒక పదివేలు అయితే ఖర్చు అవుతుంది.
పదివేలు.
సో ఒక పదివేలు ఖర్చు పెట్టుకుంటే మనకి ఎప్పటికీ మన దగ్గరే ఉంటుంది కాబట్టి మనం అయితే మనం ఓన్గానే తెచ్చుకున్నాం.
దాంట్లో ఏమన్నా రిపేర్స్ ఏమన్నా ఉంటాయా? ఎంతవరకు మనకు గ్యారంటీ ఏమన్నా ఇవ్వగలరా?
రిపేర్స్ అంటే ఎక్కువ అయితే మనం దాన్ని ఎక్కువ నాలుగైదు క్యాన్లు ఒకేసారి కొట్టకన్నా ఒకటి రెండు క్యాన్లు కొట్టుకొని ఆపేస్తే మనకైతే రిపేర్ అయితే ఎక్కువ ఉండదు. సో కంటిన్యూస్గా నాలుగైదు క్యాన్లు కొట్టడం వల్ల అనేసి ఆ ఇంజిన్ అయితే హీట్ ఎక్కి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి.
ఓకే, మీరు ఈ మిషన్ అనేది పర్చేజ్ చేసి కొని ఎన్ని రో ఎన్ని రోజులు అయింది దాదాపు?
ఇది కొని మేము రీసెంట్గానే కొన్నాము, వన్ మంత్ అయింది. అంతకుముందు ఒకటి ఉండే, అది ఒక సెవెన్ ఇయర్స్ వచ్చింది. సో దానికి ఎక్కువ రిపేర్స్ వస్తున్నాయని చెప్పేసి దాని పక్కన పెట్టి కొత్తది తెచ్చుకున్నాము.
అదేమన్నా ఎక్స్చేంజ్ చేసుకున్నారా?
అది ఎక్స్చేంజ్ చేసుకున్నారు, మనకైతే కొంచెం అమౌంట్ తగ్గించారు. ఒక త్రీ థౌజండ్ అయితే దాని డిస్కౌంట్ కింద తీసుకొని మనకైతే కొత్తది అయితే స్ప్రేలు అందించారు అన్నమాట.
ఆ ప్లేస్ ఏమన్నా మీకు ఏమన్నా ఐడియా ఉందా?
సో అది వచ్చేసి మనకి దగ్గరలోనే ఉంది కలకడ.
కలకడ
కలకడ గ్రోమర్లోకి వెళ్తే సో వాళ్ళు అక్కడ అమ్ముతూ ఉంటారు.
గ్రోమర్లో వచ్చేసి ఓల్డ్ అనేది ఎక్స్చేంజ్ చేసుకునేసి కొత్తది అనేది మీకు అందిస్తారా?
కొత్తది అయితే వాళ్ళు మనకు అందిస్తారు. అవును, కొత్తది అయితే మనకి పదివేలు పడుతుంది.
ప్లేస్
పదివేలు అయితే మనకి ఫోర్ స్ట్రోక్ ఇంజిన్తో మంచిగా పవర్ఫుల్ స్పేర్ అయితే మనకు వస్తుంది. సో దీనివల్ల దీంట్లో మనకైతే ప్రాబ్లమ్స్ అయితే తక్కువ వస్తున్నాయి ఈ మధ్య కాలంలో. రైతులందరూ సో అదే చెప్తున్నారు అనేసి మేము ఇదే తెచ్చుకున్నాము.
దాన్ని ఏమో వచ్చేసి ఫోర్ స్ట్రోకా?
ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ అనమాట. అది టూ స్ట్రోక్ అని ఉంటుంది. టూ స్ట్రోక్ అయితే మనకి ఎక్కువ రిపేర్స్ అయితే వస్తూ ఉంటాయి. అందుకనేసి మేము కొంచెం అమౌంట్ ఎక్కువైనా పర్లేదు రిపేర్ రాకూడదు అనేసి పదివేలు పెట్టి మంచి స్పేర్ తెచ్చుకున్నాము.
ఏమైనా మీకు ఏమన్నా ఇప్పుడు ఏమైనా మనకు దానికి ఆయిల్ ఏమన్నా వేస్తారా, లేకుంటే మనకు ఓన్లీ పెట్రోల్ మాత్రమే వేస్తారా?
ఆయిల్ అనేది మనం క్యాన్ క్యాన్కి మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఆరు ఏడు క్యాన్ల తర్వాత ఒక ఆయిల్ అనేది మనం మార్చుకోవాలి, ఇంజిన్ ఆయిల్ అనేది మార్చుకోవాలి. అది కూడా ఎందుకు మార్చుకోవాలంటే ఇంజిన్ అనేది హీట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దాన్ని కూల్ చేసుకోవడానికి ఇంజిన్ ఆయిల్ అనేది మార్చుతూ ఉండాలి. ఉన్న ఆయిలే వాడితే మటుకు ఇంజిన్ అనేది కొంచెం ఖరాబ్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో
ఓకే, పెట్రోల్ ఏమన్నా మీరు ఏమన్నా కల్తీ ఏమన్నా ఆయిల్ ఏమన్నా మిక్స్ చేస్తారా?
లేదండి, దీనికి డైరెక్ట్ పెట్రోల్ మట్టుకే, దాంట్లో మళ్ళీ ఆయిల్ మిక్సింగ్ అంతా ఏముండదు. కొన్ని ఉంటాయి. సో దానివల్ల అవి అయితే
మీరు ఇంతకుముందు మునుపు వాడినటువంటి పెట్రోల్ దాని దాని ఆ మిషన్లో ఎలా ఉంది?
ఇంతకుముందు అయితే మనం పెట్రోల్ అయితే ఖచ్చితంగా ఆయిల్ అయితే కలుపుకోవాల్సి వస్తుండేది.
ఆయిల్ అయితే మిక్స్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనకు
కాకపోతే దానివల్ల ఏంటంటే మనకి ఖర్చు ఎక్కువ వస్తుంది. ఆయిల్ కూడా మనకి ఒక లీటర్కే వచ్చేసి పది పదహైదు రూపాయలు ఖర్చు వస్తుంది. సో అలా కాకుండా ఇదైతే ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ అయితే మనకైతే ఆయిల్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ పెట్రోల్ అయితే వాడుకోవచ్చు.
ఓకే గైస్, చూడండి ఈ విధంగా అనేసి రైతు చెప్తున్నాడు. మీకు farming పరంగా ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా మెలకువలు ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి, తప్పకుండా మీకు సొల్యూషన్ ఇవ్వగలుగుతారు. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ మాకు కామెంట్ చేయండి. Okay friends, thank you for watching, thanks to all. దయచేసి రైతులకి సపోర్ట్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి మనకు ముప్పై గుంటలు అనమాట. farming అనేది ఈరోజు మందు అనేది పిచికారి చేస్తున్నారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, దయచేసి రైతులకి సపోర్ట్ చేయండి. Bye friends.